చాలామంది ఏంటంటే విజువల్ ఇంపైర్డ్ అంటే ఇంకా వీళ్ళు ఏమీ చెయ్యలేరు, ప్రతిదానికి ఒకరి మీద డిపెండ్ అవుతారు అన్నది చాలా మందిలో అది ఉన్నది. కానీ ఆ ఆలోచన ధోరణి అందరూ మార్చుకోవాలని నా విజ్ఞప్తి.
పాత మంగళగిరికి వెళ్లే ప్రధాన రహదారిలో హుస్సేన్కట్ట దాటాక సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఆ ప్రాంత ఐకానిక్గా స్వాతంత్ర స్ఫూర్తిని కలిగిస్తుంది. ఆ దారిలో నందం హ్యాండ్లూమ్స్ పక్కనే గల స్వర్ణకార నివాసంలో సాహిత్య పరిమళాలు గుబాళిస్తుంటాయి. ఆ అక్షర వర్షధార పేరు సాయిజ్యోతి. చిన్నతనంలోనే అంధత్వం అవరోధంగా నిలిచిన తల్లిదండ్రులు విజయలక్ష్మి, రవి పిల్లర్స్గా నిలిచారు. అంధుల పాలిట వెలుగు ప్రదాత లూయి బ్రెయిలీ జయంతి జనవరి 4వ తేదీ సందర్భంగా సాయిజ్యోతి ప్రస్థానంపై MANGALAGIRI TIMES special report.
ముందుగా MANGALAGIRI TIMES YouTube channel ప్రేక్షకులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు సాయిజ్యోతి, జెడ్పీహెచ్ఎస్ నూతక్కి హై స్కూల్లో జూనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను బై బర్త్ విజువల్లీ ఇంపైర్డ్. చిన్నతనంలో కొంచెం విజన్ ఉండేది, నార్మల్ స్కూల్లో చదువుకున్నాను. తర్వాత విజన్ తగ్గిపోవడంతో ఆపరేషన్ చేసినా సెట్ అవ్వకపోవడం వల్ల Vijay Mary integrated school for the blind స్కూల్లో 10th వరకు చదువుకున్నాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ నేత్ర విద్యాలయ హైదరాబాదులో చదువుకున్నాను, చిన్నజీయర్ స్వామి ఆశ్రమం కాలేజ్లో. డిగ్రీ విటీజేఎం మంగళగిరి కాలేజ్లో డిగ్రీ చేశాను. యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్, నాగార్జున యూనివర్సిటీలో ఎంఏ ఎకనామిక్స్ చేశాను. నాకేంటంటే సాహిత్యం అన్నది చిన్నప్పటి నుంచి ఒక ఉన్న ఇంట్రెస్ట్. ఆ ఇంట్రెస్ట్ నేను గుర్తించడానికన్నా ముందు నా చుట్టుపక్కల వాళ్ళు ఎక్కువ గుర్తించేవాళ్ళు. ఏ అకేషన్ వచ్చినా రాయడము, ఎస్సే రైటింగ్లో బాగా పార్టిసిపేట్ చేసేదాన్ని. ఒక టాపిక్ మీద అలవోకగా రాసేయడం నాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు. ఏదైనా ఒక టాపిక్ ఇస్తే దాని మీద వక్తృత్వం పోటీలో కూడా పాల్గొనేదాన్ని. మాట్లాడడం అన్నా రాయడం అన్నా చిన్నప్పటి నుంచి ఇంట్రెస్టు. అది నా పక్కన వాళ్ళు ఎక్కువ గుర్తించి ఎక్కువ ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు, నువ్వు బాగా రాస్తావు, బాగా మాట్లాడతావు అని చెప్పి. దాన్ని నేను అంతగా పరిగణనలోకి తీసుకునేదాన్ని కాదు. చిన్నప్పటి నుంచి ఇంకా చదువు మీదే ఫోకస్ పెట్టేదాన్ని.
పేరు చింతకింది విజయలక్ష్మి అండి. మా పాప బ్రెయిలీ పుట్టినప్పటి నుంచి బ్రెయిలీ చూపు కనపడదు. చూపించాము, హైదరాబాదు ఎల్బీ హాస్పిటల్లో చూపించాము. 3 సార్లు ఆపరేషన్ చేశారు. అయినా కానీ ఇక రాదన్నారు, సర్టిఫికెట్ ఇచ్చారు. తర్వాత బ్రెయిలీ స్కూల్ ఎక్కడుందా అని చూస్తే అక్కడ విజయవాడ గుణదల్లో ఉంది. అక్కడ జాయిన్ చేసాం. చేస్తే అక్కడ చదువుకుంది. పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చేది. బాగానే చదువుకుంది. ఎగ్జామ్ వచ్చినప్పుడు ఎవరినన్నా స్క్రైబర్ని చూస్తారు, వాళ్ళు రాసి పెడతారు. బాగానే మా చిన్న అమ్మాయి కూడా రాసేది బాగా. 10thలో బాగానే వచ్చినాయి. తర్వాత ఇంటర్ హైదరాబాద్లో చదివింది. హైదరాబాదు శంషాబాద్ చిన్నజీయర్ స్వామి కాలేజీలో చదివింది. అక్కడ ల్యాప్టాప్లో ఎగ్జామ్ అక్కడ కూడా బాగానే రాసిందండి, బాగానే ఉంది. అది అయిపోయాక మంగళగిరి వీటీజేఎం కాలేజీలో చదువుకుంది డిగ్రీ. అక్కడ 2 సంవత్సరాలు చదివాక తర్వాత నాగార్జున యూనివర్సిటీలో పీజీ చేసింది సార్. అన్నీ బాగానే, అన్నీ చక్కగా చేసుకుని బాగానే చదివిందండి పట్టుదలగా. అన్నిట్లో ఇంట్రెస్ట్ ఉంటుంది, బాగా రాయాలని, కవితలు, యాంకరింగ్ చేయాలని అన్నీ బాగా ఇంట్రెస్ట్. అన్నీ తను బాగా పట్టుదలతో చదువుకుంది సార్. ఇక్కడ అదే విజయవాడలో ఉన్న, ఇక్కడెక్కడ లేవండి ఆ స్కూళ్ళు, విజయవాడలో ఉన్నాయని చెప్తే వెళ్ళి జాయిన్ చేసాం. అక్కడి నుంచి రోజు ఈయనే తీసుకెళ్ళి వదిలిపెట్టి తెచ్చేవాడు. తర్వాత ఒక ఆటో దొరికింది, ఆటో ఆయన కూడా తీసుకెళ్ళి తీసుకొచ్చేవాడు సాయంత్రం. ఇంకా అన్నిటికీ వీటీజీఎం కాలేజీలో కూడా ఈయన వెళ్ళి వదిలిపెట్టి తీసుకొచ్చేవాడు సాయంత్రం. నాగార్జున యూనివర్సిటీలో కూడా అంతే, ఈయన వదిలిపెట్టి వచ్చి మళ్ళీ సాయంత్రం తీసుకొచ్చేవాడు. అమ్మాయితో పాటు ఈయన కూడా వెళ్ళేవాడు పొద్దున సాయంత్రం ఇసుక లేకుండా ఇంట్లో పని చేసుకుంటా, పని కన్నా ముందు అది సగం ఇది సగం అన్నట్టు అమ్మాయి భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి బాగా చదివియాలి, మంచి పేరు రావాలి, అందరిలో గౌరవం పేరు రావాలని బాగా కష్టపడ్డారు. ఒక పక్క ఈ పని ఆ పని మొత్తం చూసుకునేవాళ్ళు సార్. ఏమైనా ఫంక్షన్లు వచ్చినా ఏమన్నా పనులు వచ్చినా కానీ ఇంకా మా అమ్మాయి తీసుకెళ్ళటంలోనే ఉండేవాడు సార్, ఎక్కడికి వెళ్ళేవాడు కాదు. ఫంక్షన్లు అయినా ఏమైనా పనులు వచ్చినా కానీ ముందు ఈ పనే ముఖ్యం అన్నట్టు ఎక్కడ మా అమ్మాయిని ఎక్కడికన్నా తీసుకెళ్ళాలన్నా విడిగా ఏమన్నా వ్యక్తిగత పనులకి అక్కడికైనా తీసుకెళ్ళేవాడు సార్. ఇంట్లో పని ఆపేసుకొని అక్కడ పెడతారు. అప్పుడు కూడా వెళ్ళి తనతో పాటు కూర్చొని సాయంత్రం దాకా కూర్చొని వచ్చేవారు సార్. సార్ ఏ పనులున్నాక ఇసుక్కోకుండా శుభ్రంగా తీసుకెళ్ళి తీసుకురావడం, అట్టాగే పీజీ వరకు తీసుకొచ్చారు సార్ కష్టపడి. తను కూడా బాగా కష్టపడి చదివింది, నేను కూడా కష్టపడి ఇసుక చెందకుండా పీజీ వరకు వచ్చారు. అక్కడి నుంచి 5 ఏళ్ల క్రితం జెడ్పీ స్కూల్లో జూనియర్ అసిస్టెంట్గా జాబ్ వచ్చింది. అప్పటి నుంచి కూడా పొద్దున సాయంత్రం తీసుకెళ్ళడం రావడం అట్లాగే ఈ 5 సంవత్సరాలు అలాగే గడిపారు సార్. ఇప్పుడు కూడా అదే పరిస్థితి సార్, బాగా కష్టపడ్డారు.
మా డాడీ ఇంకా చిన్నప్పటి నుంచి చెప్పాలంటే మా డాడీ లేకపోతే నా లైఫ్ లేదనే చెప్పాలి. డాడీ, అమ్మ. అమ్మ ఇంట్లో అన్నీ వండి అన్నీ నా నోటి దగ్గరికి తెచ్చి, అంటే అన్నం పెట్టి బయటికి పంపించేది. డాడీ నేను ఎక్కడ నా గమ్యానికి నన్ను సురక్షితంగా తీసుకెళ్ళి నా గమ్యస్థానానికి చేర్చుతారు. అది స్కూల్ అయినా కాలేజ్ అయినా ఇప్పుడు ప్రజెంట్ జాబ్ నేను చేసే జాబ్లోనైనా అలా వాళ్ళిద్దరూ పిల్లర్స్ అనమాట. ఆ పిల్లర్స్ సపోర్ట్ లాగా నాకు ఇప్పటి వరకు నన్ను ముందుకు తీసుకొచ్చారు.
ఎప్పుడూ నా ఇంట్రెస్ట్ని ఏది కాదనరు. నాకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అదే చేయనిచ్చేవాళ్ళు. ఏ విషయంలో కూడా నన్ను డిస్కరేజ్ చేయడము, నీకు కనిపించదు కదా నువ్వు ఎందుకు ఇవన్నీ అంటే ఎందుకు ఇట్లాగా వద్దు అన్న మాట అయితే ఎప్పుడు అస్సలు రాదు. ఎప్పుడు ఇంకా ఎంకరేజ్ చేస్తారు, అలా ఉండాలమ్మా ఇలా ఉండాలమ్మా అని చెప్పి. అలా నేను ఎంఏ ఎకనామిక్స్ వరకు చదివానంటే దానికి మా పేరెంట్స్ మెయిన్ కారణం వాళ్ళే, నేను సక్సెస్ఫుల్గా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయడానికి. అలాగే నోటిఫికేషన్ పడినాక మాకేంటంటే చాలా తిరిగే ఎక్కువ, అక్కడికి ఇక్కడికి తిరగడము అది ఎక్కువ అనమాట. నేను స్ట్రగుల్ అయింది ఏ విషయంలో ఎక్కువ స్ట్రగుల్ అవ్వలేదు, చదువు విషయంలో స్ట్రగుల్ అవ్వలేదు. కానీ ఇంట్లో మా రిలేటివ్స్ సపోర్ట్ చేయడం అన్నిట్లో బాగుండేది. ఇంకా ఈ తిరగడం, ఏదన్నా ఇప్పుడు చదవాలన్నా ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఎక్కువ ట్రావెలింగ్ ఉండేది. దాంట్లో నేనే కాదు చాలామంది ఆ విషయంలో ప్రాబ్లం ఫేస్ చేస్తారు. కానీ నాకు ఆ ప్రాబ్లం తెలియకుండా మా పేరెంట్స్ చూసుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఓపికతో తీసుకెళ్ళడము, వాళ్ళ పనులు పక్కన పెట్టి నన్ను తీసుకెళ్ళడము, అవన్నీ చేయడం వల్ల నేను నా గోల్ కానీ నా జాబ్ కానీ ఇంత హ్యాపీగా చేసుకోవడానికి కారణం అదే.
మా అమ్మాయికి సాహిత్యం మీద, కవితల మీద కూడా యాంకరింగ్ చేయాలని కూడా కోరిక ఉంది. వాటిలో కూడా మంచి పేరు గుర్తింపు రావాలని మేము కోరుకుంటున్నాం సార్. మా ఆశ అదే, మంచి పేరు రావాలి, అందరిలో మంచి గౌరవం ఉండాలని కోరుకుంటున్నాం సార్.
మొబైల్లో యాక్సెసిబిలిటీ అని ఒక ఆప్షన్ ఉంటుంది సార్. దాన్ని బేస్ చేసుకొని మేము మొబైల్ ఆపరేట్ చేస్తాము. ఇప్పుడు నేను పాస్వర్డ్ ద్వారా ఓపెన్ చేస్తున్నా మొబైల్ని.
కొంచెం కిందకు.
ఇదేంటంటే డబుల్ ట్యాప్, మనం టచ్ చేసినప్పుడు నెంబర్ డిజిట్ చెప్పిద్ది. దాని మీద ఇంకో సెకండ్ టైం ట్యాబ్ ఇస్తే అది ఆ నెంబర్ అక్కడ స్క్రీన్ పైన వస్తుంది. ఓపెన్ చేశాను. ఇక్కడ నేను ఇప్పుడు ఏదైనా నోటిఫికేషన్ వచ్చినా ఇప్పుడు ఇక్కడ ఎలా చదువుతుందో అలా చదివి వినిపిస్తుంది మాకు. అప్పుడు అది అవసరమైతే దాని మీద డబుల్ ట్యాబ్ ఇచ్చి ఓపెన్ చేస్తాము. నేను ఈ ఛానల్లో పోస్ట్ చేసే ప్రతిదీ కూడా వాట్సాప్లో పర్సనల్ గ్రూప్ ఒకటి ఉంటుంది కదా, దాంట్లో ఇండివిజువల్గా ఇప్పుడు ఎవరికి ఇండివిజువల్గా మన నేమ్తోనే ఒక చార్ట్ వస్తుంది. దాంట్లో నేను రఫ్గా టైప్ చేసుకుంటాను. ఇక్కడ సాయిజ్యోతి ఇందులో ఎక్కువ టైప్ చేసేసుకొని రఫ్గా ఏదైనా అప్లోడ్ చేసే ముందు ఎడిట్ చేసుకొని దాంట్లో అప్లోడ్ చేస్తాను. ఇక్కడ తెలుగు వెలుగు జాతీయ వేదికకి నిన్న ఒకటి రాసాం, పుట్టినరోజుని ఏ విధంగా పంచుకుంటారు అన్న దాని గురించి రాసే కవిత ఇది. సో ఇప్పుడు ఇక్కడ ఒక కవిత నేను ఒక కొటేషన్ ఒకటి టైప్ చేస్తాను. ఇది ఇంగ్లీష్ మోడ్లో ఉంది. ఇంగ్లీష్ మోడ్లో దాన్ని తెలుగులోకి మారుస్తున్నాను.
Capital X space Capital C. Space. Capital Z. Next language.
ఇక్కడ నెక్స్ట్ లాంగ్వేజ్ అని ఉంది దగ్గర కదా, ఇక్కడ
తెలుగు భారతదేశం ABC కుడివైపు చూపుతున్న బాణం తెలుగు కీబోర్డ్ను చూపుతోంది.
Telugu. ఇక్కడ ఆ వాయిస్ ద్వారా తెలుగు కీప్యాడ్ ఓపెన్ అయిందని మాకు తెలుస్తుంది.
Voice input.
Voice input దీని మీద డబుల్ ట్యాప్ చేసి ఇప్పుడు నేను ఇక్కడ ఒక కొటేషన్ రాస్తాను. కోపంలో మాటకి బదులు మౌనంగా ఉండి చూడు.
తొలగించండి. M. Enter.
Enter press చేసి ఇక్కడ మళ్ళీ ఇంకో కొటేషన్ కింద Second,
Send.
Voice input.
పంతాలు పట్టింపుల్లో మౌనానికి బదులు మాట్లాడి చూడు.
Voice input ఆగిపోయింది.
ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇంకో Last లైన్లో కంక్లూజన్ వస్తుంది.
M. Enter. Voice input.
కొంచెం కష్టమైనా ఒక్కసారి ప్రయత్నించి చూడు. ఇది నేను రాయాలనుకున్న కొటేషన్ ఇది. ఇక్కడ ఇప్పుడు దీన్ని ఇట్లా సెండ్ చేసుకొని దీనికి ఇంకా ఏమన్నా Symbols, underlines అవన్నీ
Attach button.
Voice input ఆగిపోయింది.
add చేసుకొని ఏ గ్రూప్లో అయితే యాడ్ చేయాలనుకున్నామో ఆ గ్రూప్లోకి ఇక్కడ సెలెక్ట్ చేసి ఆ గ్రూప్లోకి వెళ్ళి దాన్ని కాపీ పేస్ట్ ఇక్కడ కాపీ చేసి అక్కడ పేస్ట్ చేస్తాను.
Tap to activate. Tap to activate.
Voice input.
Keyboard hidden.
Today కోపంలో మాటకి బదులు మౌనంగా ఉండి చూడు. పంతాలు పట్టింపుల్లో మౌనానికి బదులు మాట్లాడి చూడు. కొంచెం కష్టమైనా ఒకసారి ప్రయత్నించి చూడు. సాయంత్రం 6:43. 3 ABC WhatsApp.
ఇప్పుడు నేను రాసింది చదవాలి అంటే ఇక్కడ టచ్ చేస్తే అది చదువుతుంది టాక్ బ్యాక్.
టుడే కోపంలో మాటకి బదులు మౌనంగా ఉండి చూడు. పంతాలు పట్టింపుల్లో మౌనానికి బదులు మాట్లాడి చూడు. కొంచెం కష్టమైనా ఒకసారి ప్రయత్నించి చూడు. సాయంత్రం 6:43. 3.
దీన్ని ఇక్కడ కాపీ చేసి
Pop-up window. Thumbs up. Out of back button. WhatsApp. More options. Pop-up window. Info. Copy. Message copied. Message home button. WhatsApp. 307 notifications. Telegram. 844 notifications.
Telegram ఛానల్లో దీన్ని post చేస్తాను.
Telegram. Telegram. Out of Channel. Santosh Rao Classic. Channel. Thinking Palace by Sahib. Channel. Sunrise Truth and Faith. Channel. Aksar Vasadara.
ఇది నా టెలిగ్రామ్ ఛానల్
ఛానల్ అక్షరవర్షధార వ్రాస్తున్న చేయి స్పందించే హృదయం. సి మధ్యాహ్నం 12:40.
Back button.
అక్షర వర్షధార,
Navigation bar.
అక్షరవర్షధార వ్రాస్తున్న చేయి స్పందించే హృదయం. 106 సబ్స్క్రైబర్స్. అక్షరవర్షధార వ్రాస్తున్న చేయి స్పందించే హృదయం.
106 సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
2020 లో గడిచిన జ్ఞాపకాలు.
Broadcast. Edit box.
ఇది నిన్న 2020 new year కోసం ఒక కొటేషన్ రాశాను.
2023లో గడిచిన జ్ఞాపకాలను చింత రూపంలో మనసులో ఫీల్ చేస్తే నేర్చుకోవాల్సిన విషయం.
Broadcast. Edit box.
Edit box open అయింది.
System status. Choose input method. Multilingual typing. Gboard.
అక్కడ కాపీ చేసింది ఇక్కడ పేస్ట్ అవుతుంది, ఆటోమేటిక్గా తీసుకుంటుంది.
ఇటీవల కాపీ లేదా క్యాప్చర్ చేసిన కంటెంట్ను సూచనలుగా చూపిస్తుంది.
ఇక్కడ చెప్తుంది ఇటీవల కాపీ చేసిన కంటెంట్ సూచనలుగా చూపిస్తుంది.
Capital Y. Gboard.
కోపంలో మాటకి బదులు కోపంలో మాటకి బదులు మౌనంగా ఉండి చూడు.
ఓకే, ఇక్కడ ఎడిట్ బాక్స్లోకి వచ్చింది మనం పేస్ట్ చేసింది.
పంతాలు పట్టింపుల్లో మౌనానికి బదులు మాట్లాడి చూడు. కొంచెం కష్టమైనా ఒక సింగ్ అక్షరవర్షధార
సెండ్.
తెలుగు భారతదేశం ABC.
ఇక్కడ ఇప్పుడు రాసిన Quotation అనేది ఈ ఛానల్లో
Keyboard.
కోపంలో మాటకి బదులు మౌనంగా ఉండి చూడు.
పోస్ట్ చేస్తాను.
పంతాలు పట్టింపుల్లో మౌనానికి బదులు మాట్లాడి చూడు. కొంచెం కష్టమైనా ఒకసారి ప్రయత్నించి చూడు. సింగ్ సాయంత్రం పావు తక్కువ 7 సీన్ వ్యూ 1 టైం 1:36 విన్యస్ 36 ఐటమ్స్ అక్షర వర్షధార రాస్తున్న చేయి స్పందించే హృదయం.
ఇక్కడ ఎంతమంది చూశారు, ఎంతమంది రియాక్షన్స్ వచ్చినాయి అవి కూడా టాక్ బ్యాక్ ద్వారానే తెలుస్తుంది.
Tap to activate. Tap and hold to enter selection mode. Actions available. Use tap with three fingers to view.
విధి ఆ కుటుంబానికి విషమ పరీక్ష పెట్టినా తల్లిదండ్రులు తనయ ఎప్పుడూ ఫస్ట్ మార్కులే తెచ్చుకున్నారు. ఇక సాయిజ్యోతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ను విజయవంతంగా వినియోగించుకుంటూ సాహిత్య సేద్యం ఆరంభించింది. ఇష్టమైన సబ్జెక్టులో అత్యుత్తమ మార్కులు తెచ్చుకోవటం అంత కష్టమేమీ కాదు అని సాయిజ్యోతి నిరూపించే ప్రయత్నం సఫలం కావాలని MANGALAGIRI TIMES ఆకాంక్షిస్తోంది.